ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, కొన్ని నిమిషములు ఈ కీర్తనలో ఉన్న వచనములు మనం ధ్యానం చేస్తూ ఆయనను ఆరాధించడానికి మనము సిద్ధపడదాం. 121వ కీర్తన. ఈ కీర్తనకు మనము చక్కని అంశాన్ని మనము ఏర్పాటు చేసుకోవచ్చు. విశ్వాస యాత్రలో సంరక్షణ, విశ్వాసి యాత్రలో సంరక్షణ లేదా దేవుని హస్తాలలో క్షేమము. ఎలాగైనా మనము ఈ యొక్క అంశాలను మనము పెట్టుకోవచ్చు. దేవుని హస్తాలలో క్షేమము, విశ్వాస యాత్రలో సంరక్షణ. ఈ కీర్తనను మనము ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు అనేకమైనటువంటి ఉద్దేశాలు ఈ కీర్తన గురించి రాయబడ్డాయి. ఏమిటి అని మనము ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఈ కీర్తన బహుశా హిజ్కియా కాలంలో రాయబడింది అని కొందరి బైబిల్ పండితుల ఉద్దేశం. మరి కొందరి యొక్క ఆలోచన ఏమిటి అని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు బబులోను చెర నుంచి ఇశ్రాయేలు విడిపింపబడి యెరూషలేమునకు వస్తున్న సమయంలో పాడిన కీర్తన. అందుకే పైన యాత్ర కీర్తన అని రాయబడి ఉంటుంది. మరికొంతమంది అభిప్రాయం ఏమిటంటే ఇశ్రాయేల్ ప్రజలు ఆ యొక్క యెరూషలేము దేవాలయానికి సంవత్సరానికి ఒక మారు పండగను ఆచరించడానికి వారు వెళ్ళే సమయంలో పాడిన కీర్తన అని కొంతమంది వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ మాట మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు కూడా వారి యొక్క 12 సంవత్సరాల వయసులో వారు కూడా యెరూషలేములోనికి వెళ్ళారు. ఆ పండగను ఆచరించడానికి, పస్కా పండుగను ఆచరించడానికి తన కుటుంబముతో వారు ప్రయాణం చేసినటువంటి సందర్భాన్ని కూడా మనము ఈ సమయంలో జ్ఞాపకము చేసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఈ కీర్తన అన్ని పరిస్థితుల్లో కూడా ఇది సరిపోతుంది. ఆనాడు హిజ్కియా కాలానిక అప్పుడు సరిపోతుంది. బబులోను చెర నుంచి ఇశ్రాయేలు విడిపించబడి యెరూషలేమునకు వచ్చిన సమయంలో వారు పాడిన సందర్భానికి కూడా ఇది సరిపోతుంది. లేదా యూదా ప్రజలు యెరూషలేమునకు ఆ యొక్క పస్కా పండుగను ఆచరించడానికి వారు ప్రయాణమై వెళ్తున్న సమయంలో పాడిన కీర్తనగానైనా సరే మనము దీన్ని ఆలోచన చేయవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే దేవుని ప్రజలైన వారు వారు ప్రార్థన చేయడానికి ఇది ఎంతో ఉపయోగపడేటువంటి కీర్తన, లేక దేవుణ్ణి స్తుతించడానికి ఆమోదయోగ్యమైనటువంటి కీర్తన. మీకు ఏదన్నా శ్రమ కష్టము వచ్చినప్పుడు ఇదే కీర్తన మీరు ప్రార్థనగా చేయండి. ఈరోజు చాలామందికి ప్రార్థన రాదు అని అనుకుంటున్నాం కదా. నీకు ఏదైనా ఒక కష్టము లేదా ఒక బాధ నీ కుటుంబంలో కలిగినప్పుడు ఈ కీర్తనని నువ్వు బైబిల్ ఓపెన్ చేసి కళ్ళు తెరిచిన ప్రార్థన చేస్తే చక్కగా నీకు అది ఉపయోగపడుతుంది. అటువంటి కీర్తన ఈ కీర్తన. అయితే ఈ కీర్తనలో ఇద్దరు మాట్లాడుతున్నారు. ఈ కీర్తన మనము హిజ్కియా కాలం నాటికి ఆపాదించి మనము ధ్యానం చేద్దాం. ఎందుకు అక్కడికి మనం వెళ్ళవలసిన అవసరత ఉంది అని అంటే, ఆనాడు మరి అష్షూరు సైన్యం యూదా దేశం మీదకి యుద్ధానికి వస్తా ఉన్న సమయంలో హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు అని ఒక గ్రంథకర్త దీని గురించి వివరణ ఇస్తా ఉన్నాడు. అప్పటికే అష్షూరీలు అంటే సన్హెరీబు అనేక రాజ్యాలను ఓడించి వాటిని హస్తగతం చేసుకొని ఇప్పుడు యూదా రాజ్యం మీదకి వస్తూ ఉన్నాడు. ఆ సమయంలో హిజ్కియా పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మనకు కనిపిస్తూ ఉన్నారు. మొదటి రెండు వచనాల్లో ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు. అక్కడ మనం చూస్తూ ఉన్నప్పుడు రెండు సందర్భాల్లో కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను అని ఒక వ్యక్తి ఇక్కడ మనకు కనిపిస్తుంది. నా కన్నులెత్తుచున్నాను ఒక వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు. నాకు ఆ వ్యక్తి అంటున్నాడు, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చింది అంటున్నాడు. యెహోవా వల్లనే నాకు. మరలా చూడండి, ఆ వ్యక్తి ఈ రెండు వచనములు ఏం చేస్తున్నాడు? మాట్లాడుతున్నాడు, లేక దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఈ రెండు వచనములో మొదటి వ్యక్తి కనిపిస్తే మూడవ వచనం నుంచి రెండవ వ్యక్తి కనిపిస్తున్నాడు. ఆ వ్యక్తి ఏమన్నాడు చూడండి, ఆయన నీ పాదము అంటున్నాడు. అంటే ఎవరైతే ప్రార్థన చేశారో ఆ వ్యక్తితో రెండో వ్యక్తి మాట్లాడుతున్నాడు. నీ పాదము, ఇంకేమన్నాడు, నిన్ను కాపాడును కదా, నిన్ను కాపాడువాడు కునుకడు అన్నారు. ఐదవ వచనంలో కూడా నిన్ను అనే మాటను మనం చూస్తున్నాం. మళ్ళీ అదే ఐదవ వచనం రెండవ వరుసలో నీ కుడి ప్రక్కన అన్నాడు, నీకు నీడగా అంటున్నాడు. ఆ కింద వరుసలో నీకు తగలదు అంటున్నాడు. మరలా ఆరో వచనం చివరి కూడా నీకు అన్నాడు. ఏడవ వచనంలో నిన్ను అన్నాడు, నీ ప్రాణము అన్నాడు, నీ రాకపోకలు అంటూ నిన్ను కాపాడును అని. అంటే ఈ వచనములో ఈ యొక్క కీర్తనలు ఎంతమంది ఉన్నారు? ఇద్దరే ఇద్దరు ఉన్నారు, అంతే కదా. నాకు అని ప్రార్థిస్తున్నా లేకపోతే మొర్ర పెడుతున్నా దేవుని స్తుతిస్తున్న వ్యక్తి ఉన్నాడు. అలాగే ఆ వ్యక్తితో మాట్లాడుతున్న మరొక వ్యక్తి. ఇప్పుడు ఈ రెండు ఈ యొక్క అధ్యాయాలకి ఈ భాగాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు ఇద్దరు వ్యక్తులు, ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడంటే దేవునికి మొర్రపెట్టుకుంటున్నాడు, దేవునికి ప్రార్థన చేసుకుంటున్నాడు, దేవుని సహాయం కోరుతున్నాడు. ఎటువంటి సహాయం కోరుతున్నాడో తెలుసండి? మనము సహాయాన్ని కోరుతాం, కానీ ఈ వ్యక్తి ఎలాంటి సహాయాన్ని కోరుతున్నాడు అని మనం ఆలోచన చేస్తే, దేవునిలో తన్ను తాను బలపరుచుకుంటూ సహాయాన్ని కోరుతున్నాడు. మా రెండు వచనాలు ఉన్న సారాంశం అదే. దేవునిలో తన్ను తాను బలపరుచుకున్నాడు కదా. కొండల తట్టు నా కళ్ళు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అడిగాడు. కానీ దేవుళ్ళు ఎలా బలపరుచుకున్నాడు చూడండి, యెహోవా వల్లనే నాకు అది. ఈరోజు మనము దేవుణ్ణి స్తుతించడానికి ఆధారం ఏంటంటే, నీవు ఆయనలో బలపరుతూ నువ్వు దేవుణ్ణి అడగాలి. ఆయన దేవుణ్ణిలో బలపరుచుకుంటూ దేవుణ్ణి అయినా అడుగుతా ఉన్నాడు. ఇక రెండో వ్యక్తి ఏం చేస్తున్నాడు ఇక్కడ అని మనం ఆలోచన చేస్తే, ప్రియమైన వాళ్ళారా, చాలా మంచి మాటలు చెప్తా ఉన్నాడు. ఏంటంటే, చెదరిపోని విశ్వాసముతో సర్వశక్తుడైన దేవుని వైపు వేలు చూపించి మొదటి వ్యక్తిని ఏం చేస్తున్నాడు చెప్పండి? బలపరుస్తున్నాడు. మొదటి వ్యక్తి ఏమో దేవుని వైపు చూస్తూ ఆయన యొక్క సహాయం కొరకు ఎదురు చూస్తూ తన్ను తాను దేవునిలోనే బలపరుచుకున్నాడు. రెండో వ్యక్తి చెదరిపోయినటువంటి విశ్వాసముతో, మరి ఎంత విశ్వాసం లేకపోతే ఆ మాట మాట్లాడగలరండి కదండి. 3వ వచనం నుంచి 8వ వచనం వరకు ఉన్న సారాంశం అంతా కూడా అంతే, చెదరిపోని విశ్వాసం. ఈరోజు అటువంటి విశ్వాసముతో మనము దేవుణ్ణి ఏం చేయాలి? ఆరాధించవలసిన వారుగా ఉన్నాం. విశ్వాసముతో సర్వశక్తుడైన దేవుని వైపు వేలు చూపించి మొదటి వ్యక్తిని ఏం చేస్తున్నాడు? బలపరుస్తున్నాడు. ఆయన బలపరుస్తున్నాడు. కాబట్టి మనం ఇక్కడ ఏం ఆలోచన చేసుకోవాలి అని అంటే, మొదటి వ్యక్తి హిజ్కియా, రెండో వ్యక్తి యెషయా ప్రవక్త. హిజ్కియా అడుగుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఆ యొక్క అష్షూరీయులు వచ్చేస్తా ఉన్నారు. ఏమీ తోచని పరిస్థితుల్లో హిజ్కియా ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో సహాయాన్ని కోరుతా ఉన్నాడు. వెంటనే ప్రవక్త అయినటువంటి యెషయా ఎవరితో మాట్లాడుతున్నాడు చెప్పండి? హిజ్కియాతో మాట్లాడుతున్నాడు. చాలా చూడండి, చెదరిపోని విశ్వాసముతో దేవుని వైపు వేలు చూపించి మరీ బలపరుస్తున్నాడు. ఈ కీర్తన భాగాన్ని మనం ఇంటి దగ్గర ధ్యానం చేస్తే ఎన్నో విషయాలు ఇందులో మనకు కనిపిస్తాయి. సరే, మనము దేవుణ్ణి ఆరాధించడానికి కొన్ని విషయాలు మనము ఆలోచన చేసే ముందు ఒక మాటను కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ మొదటి మాట మనం చూస్తాం, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను అన్న మాట మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, యెరూషలేము పట్టణం అంతా కూడా కొండలపైన నిర్మించబడింది. ఆ రాజధాని అంతా ఎక్కడుంది చెప్పండి? కొండలపైన ఉంది. ఇంచుమించుగా యెరూషలేము కూడా 7 కొండల మీద ఉంది. యెరూషలేము ఎన్ని కొండల మీద ఉంది చెప్పండి? 7 కొండల మీద ఉంది.
కాబట్టి ఎందుకు అటువైపు చూసి హిజ్కియా అలాగా ప్రార్థన చేయవలసిన అవసరం వచ్చింది, లేకపోతే అడగవలసిన అవసరం వచ్చిందంటే, హిజ్కియా రాకముందు వరకు కూడా కొండల పైన ఏం జరిగేదంటే విగ్రహారాధన జరిగేది, బయలుదేవత ఆరాధన అంతా కూడా కొండల పైన జరిగేది ఆ రోజు. అయితే హిజ్కియా వచ్చిన తర్వాత కొన్ని సంస్కరణలు చేశాడు, వాటన్నిటిని పడగొట్టేశాడు, వాటన్నిటిని తీసివేశాడు. కాబట్టి ఇక్కడ కొండలో కూడా ఏం చేస్తున్నాయి? స్ఫూర్తినిస్తున్నాయి. ఏమనంటే మీరు నా వైపు చూడొద్దురా బాబు, మాకంటే నాకంటే గొప్పవాడు ఒకడున్నాడని కొండలో కూడా స్ఫూర్తిని ఇస్తా ఉన్నాయి. కాబట్టి రోజు మనం ఎవరి వైపు చూస్తున్నాం, ఎవరిని చూసి మనం ఆరాధన చేస్తున్నాం అనేటువంటిది కూడా మనము ఆలోచన చేయవలసినటువంటి అవసరత ఉంది. అయితే ప్రియమైన దేవుని సంగమా, కొన్ని మాటలు మనము ధ్యానం చేస్తూ ప్రభువుని మనము ఆరాధన చేద్దాం. మొదటి రెండవ వచనంలో ఉన్నటువంటి సారాంశం ఏమిటంటే, యెహోవాయే నా రాజు, యెహోవాయే నా రాజు, లేక యెహోవాయే నా యొక్క సంరక్షకుడు అని చాలా స్పష్టముగా కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు. ఎలాగునా అని మనం ఆలోచన చేస్తే చూడండి, అని అంటున్నాడు, యెహోవా వల్లనే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించును. నెంబర్ 1, ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు. కాబట్టి యెహోవాయే నా రాజు, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. అంటే ఆయన అధికారము కలిగిన వాడు, ఆయన అధికారము కలిగిన వాడు. ఆనాడు హిజ్కియాకున్న ఆధారం ఎవరంటే సైన్యములకు అధిపతి యెహోవా, సృష్టికర్త. ఆ 7 కొండలు కానే కాదు. ఆ కొండల వైపు చూస్తే హిజ్కియాకి ఏమి రాదు? సహాయము రాదు. ఆ యొక్క శత్రువులైనా జయించలేడు. కాబట్టి ఆయన అంటున్నాడు, నీ వలనే నాకు సహాయము కలుగుతుంది, నీవు సర్వ సృష్టికర్తవు, నీవు భూమి ఆకాశములను సృజించిన దేవుడువు. 33వ కీర్తన 6వ వచనములో ఈ మాటను మనము చూడబోతున్నాం.
యెహోవా వాక్కు చేత
యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహము కలిగెను.
ఆకాశము ఆయన వాటి
చూడండి, యెహోవా వాక్కు చేత, ఆది కాండం మొదటి అధ్యాయం అందరికి కూడా తెలుసు. కలుగునుగాక, కలుగునుగాక, కలుగునుగాక అనగానే సమస్తమును కలిగాయి. కాబట్టి ఇక్కడ హిజ్కియా అయినా ఈరోజు మనమైనా మనం ఎవరి వైపు చూడాలి? ఆయన వైపు చూడాలి. ఎందుకు ఆయన వైపు చూడాలి అని అంటే ప్రియమైన వాళ్ళరా, ఆయనే మనకు సహాయకుడు, ఆయన నీకు సహాయము చేసేటువంటి దేవుడు. కాబట్టి ఆయన వైపు చూస్తూ నీవు ఆయనను మాత్రమే నువ్వు ఆరాధించాలి. 96వ కీర్తన చూడండి, అక్కడ కూడా మంచి మాటలు తెలియజేయ. 96వ కీర్తన 4వ వచనములో ఈ మాట రాయబడి ఉంది.
యెహోవా గలవాడు.
యెహోవా మహాత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందదగిన వాడు.
ఆయన అధిక స్తోత్రము
ఎందుకు ఆయన మహాత్యము కలిగిన వాడు అంటే ఆయన వాక్కు చేత ఆకాశములను సృజించిన దేవుడు, ఆయన మహాత్యము కలిగిన దేవుడు, ఆయన మ్యాజిక్లు చేసే దేవుడు కాదు కదండి. మెజిషియన్స్ ఉంటారు కదా, వాళ్ళు మ్యాజిక్ చేసినప్పుడు వాళ్ళు ఎటువంటి వస్త్రాలు ధరిస్తారో తెలుసా? బ్లాక్ కోట్ వేసుకుంటారు. ఎందుకు? అందులో ఆ యొక్క వస్తువులు వారు దాచుకోవడానికి. కానీ నీ దేవుడు మ్యాజిక్లు చేసేవాడు కాదు, మహాత్యములు చేసే దేవుడు. వాటికి వీటికి తేడా ఏమిటంటే, మ్యాజిక్ చేసేవాడు దాచిన తీస్తాడు, ఈయన లేని దానిలో నుంచి కూడా ఆయన తీయగలిగినటువంటి దేవుడు. కాబట్టి ఆయన అధిక స్తోత్రము నొందదగిన వాడు. ఆయన నీకు సహాయకుడే కాదు, నీ ఎడల నా ఎడల ఆయన మహాత్య కార్యములు చేయగలిగిన దేవుడు. కాబట్టి ఆయన స్తోత్రము పొందదగిన వాడు, అధిక స్తోత్రము. ఈరోజు మనము మనుషులకు మనం ఆపాదిస్తూ ఉంటాం, కానీ నువ్వు ఎవరిని గణపరచాలి అంటే దేవుని గణపరచాలి. 5వ వచనంలో ఆయన తర్వాత సమస్త దేవతల కంటేను ఆయన పూజనీయుడు, ఆయన మహత్యము గలవాడు, ఆయన పూజనీయుడు. జనముల దేవతలందరూ బట్టి విగ్రహములే. కాబట్టి కొండల తట్టు నా కన్నులు తెచ్చిన నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? ఆ కొండల వల్ల నాకు ఎటువంటి సహాయము రాదు. అక్కడ చేసిన ఆరాధన అంతా కూడా వ్యర్థమైన ఆరాధన. అటువంటి విగ్రహములు దేవతలు అనబడిన వారందరూ కూడా ఎవరు చెప్పండి? వట్టి విగ్రహములే. యెహోవా ఆకాశ విశాలమును సృజించిన వాడు, ఆయన సర్వ సృష్టికర్త. ఆయన వల్లనే నాకేమో కలుగుతుంది? సహాయము కలుగుతుంది అని కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రభువునందు ప్రియమైన దేవుని సంగమా, యెహోవాయే నా రాజు, ఆయన సర్వ సృష్టికర్త, సర్వమును సృజించిన దేవుడు, ఆయన అధికారము కలిగిన దేవుడు, ఆయన శక్తిమంతుడు, ఆయనే మనలను కాపాడుటకు సమర్థుడు. కాబట్టి ఆయన చాలా మంచి మాటను ఆయన మాట్లాడుతూ తన్ను తాను దేవునిలో బలపరుచుకుంటూ ఆయనను వేడుకుంటున్నాడు. బలపరుచుకుంటూ ఈరోజు మనము దేవునికి ప్రార్థించేటప్పుడు నీవు దేవునిలో బలపరుచుకుంటూ ప్రార్థన చేయి. నీవు దేవుని స్తుతించేటప్పుడు ఆయన వైపు చూస్తూ ఆయనలో బలపరుచుకుంటూ నీవు దేవుని ఏం చేయాలి? స్తుతించాలి. మనం ఏదో నోటితో ఒక మాట మనం స్తోత్రము స్తోత్రమని దేవుని ఆరాధించడం కాదు, కానీ నీ దేవుడు ఎటువంటి వాడో నువ్వు గుర్తించి నీ హృదయంలో హృదయపూర్వకంగా నువ్వు దేవుణ్ణి ఏం చేయాలి? ఆరాధించగలగాలి. కీర్తనకారుడు అదే చేశాడు కాబట్టి వెంటనే జవాబు వచ్చింది.
వెంటనే దేవుడు ఆయనతో మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అందుకే యెహోవా వలననే నాకు సహాయము. యెహోవా అంటే లేక ప్రభువా అనేటువంటి మాటకు అర్థం ఏమిటయ్యా అంటే నిబంధన స్థిరపరచువాడు అని అర్థం. యెహోవా అంటే ఎవరు చెప్పండి? నిబంధన స్థిరపరచువాడు. ఆయన ఆది నుంచి ఏ నిబంధన అయితే చేస్తున్నాడో ప్రియమైన వాళ్ళారా, ఆ నిబంధనలన్నీ కూడా ఆయన స్థిరపరిచిన దేవుడు. అబ్రాహాముతో చేసిన నిబంధననైనా స్థిరపరిచాడు, మోషేతో చేసిన నిబంధననైనా స్థిరపరిచాడు, నోవాహుతో చేసిన నిబంధననైనా స్థిరపరిచాడు, రూతుతో చేసిన నిబంధననైనా స్థిరపరిచిన దేవుడు. కాబట్టి ఈరోజు యెహోవా వలనే మనకు సహాయం అంటే ఆయన చేసిన నిబంధన ఏదైతే ఉందో ఆ నిబంధనను ఆయన మనలో స్థిరపరిచేటువంటి దేవుడు. ఏం చేశాడు నిబంధన ఆయన మనతో? ఆయన మనల్ని ప్రేమించాడు. ఆయన యొక్క ప్రణాళికలు మనలను ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించాడు. ఆ నిబంధనే లేకపోతే ఈ రోజు మనం అందరం ఇలా ఉండేవారము కాదు. మనకు విమోచనము లేదు, మనకు రక్షణ లేదు, మనకు కాపుదల లేదు, మనకు పరలోక రాజ్యము లేదు, మనకు ఆయన యొక్క సన్నిధి లేదు. కానీ ఆయన ప్రణాళికలో మనం ఉన్నాం కాబట్టి, ఆయన నిబంధన చేసిన దేవుడు కాబట్టి తన కుమారుని లోకంలోనికి పంపించి ప్రియమైన దేవుని సంగమా, ఆయన యొక్క మహాకృపను బట్టి మనల్ని ఆయన ఏం చేస్తున్నాడు అంటే కాపాడుతూ వస్తున్నాడు. మరి ఆయన ఇచ్చినటువంటి కాపుదలను మనము నిరర్ధకం చేసుకుంటున్నామా? ఆయన కాపుదలలో నుంచి, ఆయన యొక్క హస్తాల నుంచి మనం బయటికి వెళ్ళిపోతున్నామా? వెళ్ళిపోతే ఎవరికి ప్రమాదం? ఎవరైతే ఆయన యొక్క కాపుదల నుంచి బయటికి వెళ్ళిపోతున్నారో వారికి ప్రమాదం. కాబట్టి ఆయన యొక్క కృపను బట్టి మనల్ని ఆయన ఏం చేస్తున్నాడు చెప్పండి? కాపాడుతూ ఉన్నాడు. ఆయన మన ఎడల ప్రణాళిక కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన యొక్క నిబంధనలన్నీ కూడా తన కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా ఆయన జరిగిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన అన్ని పరిస్థితులకు సరిపోయేటువంటి సహాయకుడు. ఎవరండి ఆయన? అన్ని పరిస్థితులకు సరిపోయేటువంటి సహాయకుడు. అందుకే మనం మొదట మాట్లాడాము, హిజ్కియా యెషయా కాలంలో జరిగింది, లేక బబులో నుంచి ఇశ్రాయేలు విడిపించబడిన తర్వాత మార్గ మధ్యలో వారు పాడిన పాటని మనం అనుకున్నాము. అలాగనే వారు యెరూషలేము పండుగను ఆచరించడానికి వెళ్ళేటప్పుడు పాడిన పాటగా కూడా మనము అనుకున్నాం. కాబట్టి నీవు ఏ దేవుణ్ణి అయితే ఆరాధన చేస్తున్నావో ఆ దేవుడు అన్ని పరిస్థితుల్లో సరిపోయేటువంటి దేవుడు, అన్ని పరిస్థితుల్లో మనకు సహాయము చేసేటువంటి దేవుడు. చూడండి, యెషయా గ్రంథం 40 అధ్యాయం 10వ వచనాన్ని మనం చదువుకుందాం.
ఈ మంచి మాట, ఎంత చక్కటి మాట రాశారు అక్కడ. ఇదిగో తన బాహువే తన పక్షమును ఏలుచుండగా ప్రభువగు యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును.
తన బాహువే తన పక్షమున ప్రభువగు యెహోవా తానే శక్తి ఆయన ఇచ్చు
అనిచ్చు బహుమానము ఆయన యొద్దనున్నది, ఆయన చేయు ప్రతీకారము ఆయనకు ముందుగా నడుచుచున్నది. చాలండి. ఇదిగో తన బాహువే తన పక్షమున ఏలుచున్నాడు, ప్రభువగు యెహోవా తానే శక్తిమంతుడై వచ్చును. ఆయన యొక్క బాహువే తన పక్షమున మనల్ని ఆయన ఏం చేస్తాడు? ఏలుచున్నాడు. ఆయన మనకు సహాయము చేస్తున్నాడు. ఆయన శక్తి సంపన్నుడై ఉన్నాడు. ఆయన నువ్వు ఏ మార్గంలో ప్రయాణం చేసినప్పటికీ, నీ చుట్టూ యుద్ధ వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఆయన శక్తి సంపన్నుడై ఆయన వచ్చును. వచ్చి మనకు ఆయన ఏం చేస్తాడు చెప్పండి? సహాయము చేసేటువంటి దేవుడు. ఇక్కడ కీర్తనాకారుడు కూడా ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, దేవుని పైన ఆయన ఆనుకొని దేవుని వైపు చూస్తూ ఆయన దేవునికి ప్రార్థన చేస్తున్నాడు అక్కడ. ఈరోజు నువ్వు దేవుణ్ణి స్తుతించు, ఘనపరచు. ఎందుకో తెలుసా? ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఆయన మన ఎడల నిబంధనను స్థిరపరిచినటువంటి దేవుడు. అంత మాత్రమే కాదు, ఆయన అన్ని పరిస్థితుల్లో సరిపోయేటువంటి సహాయాన్ని నీకు అందించే దేవుడు. ఆనాడు యుద్ధ వాతావరణంలో హిజ్కియాకి సరిపోయి సహాయం అందించిన దేవుడు, బబులోను చెర నుంచి విడిపించబడి వారు యెరూషలేముకు వస్తా ఉన్నప్పుడు వారికి సరిపోయి సహాయం అందించిన దేవుడు, లేదా వీళ్ళు యూదా రాజ్యంలో నుంచి దేశంలో నుంచి యెరూషలేములోకి దేవుని ఆరాధించడానికి వెళ్ళేటప్పుడు ఆ మార్గ మధ్యలో వారికి అన్ని పరిస్థితుల్లో సరిపోయి సహాయం చేసినటువంటి దేవుడు. మరి ఈరోజు మన విశ్వాస జీవిత యాత్రలో, ఆధ్యాత్మిక జీవిత యాత్రలో ఆయన మనకు సరిపోయి సహాయం చేసేవాడు కాదా? సహాయం చేసే దేవుడే. ఆ రోజు వారు ఆ కొండలన్నీ దాటుకుంటూ వెళ్ళాలి. అవి చాలా భయంకరమైన ప్రదేశం. జారుడు, ఆ యొక్క జారుడు ఆ ప్రదేశాలు అవన్నీ కూడా చాలా సూది కొండలు ఉన్నటువంటి కొండలు. మీరు 84వ కీర్తనలో ఆ మాటలు మీరు చదవగలుగుతారు. అంత భయంకరమైనటువంటి ప్రయాణ మార్గంలో అటువంటి పరిస్థితుల్లో దేవుడు వారికి ఏం చేశాడట? సహాయము చేస్తున్న దేవుడు. ఈరోజు నీ పరిస్థితి ఎలాగున్నా దేవుడు నీకు సహాయము చేసేటువంటి దేవుడిగా నువ్వు గుర్తించి ఆయనను స్తుతించ బద్ధులమై ఉన్నాం. రెండవదిగా మనం ఆలోచన చేస్తే, మొదటిది యెహోవాయే నా రాజు అన్న అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. రెండవదిగా మనం ఆలోచన చేస్తే, ఆయన మనలను శ్రద్ధ కలిగి కాపాడేటువంటి దేవుడు. ఎలా కాపాడుతాడట? శ్రద్ధ కలిగి కాపాడే దేవుడు. చూడండి, మూడవ వచనంలో మంచి మాటను చూస్తున్నాం. నిన్ను కాపాడువాడు కునుకడు. పై వచనం ఏమన్నాడు? ఆయన పాదములు తొట్టిల్లనీయుడు. ఎలా చాలా శ్రద్ధగా కాపాడతాడు. చాలా శ్రద్ధగా నీ పాదములు జారిపోకుండా, తొట్టిల్లిపోకుండా ఆయన ఏం చేస్తాడు? మన పాదములు కాపాడతాడు. ఎందుకని అదే ఇందాక నేను జ్ఞాపకం చేస్తా వచ్చాను. ఆ వారు ప్రయాణం చేసేటువంటి ఆ యొక్క కొండలన్నీ కూడా జారుడుగా ఉండి చాలా సూదు కొండలతో ఉంటాయట. ఆ యెరూషలేము కొండలు ఎక్కి వారు ఆ యొక్క ఆ ప్రదేశానికి వెళ్ళే మార్గ మధ్యలో అది చాలా భయంకరమైనది, జారుడు ప్రదేశము, సూదు కొండలు కలిగినటువంటి కొండలు ఉన్నాయి అక్కడ. అటువంటి ప్రదేశంలో నువ్వు నడిచినా సంచరించినా సరే గాని ఆయన ఏం చేస్తాడట? మన పాదములు తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. శ్రద్ధ కలిగి కాపాడేటువంటి దేవుడు. మన ఎడల శ్రద్ధ కలిగి ఉన్నాడు కాబట్టి మనము కాపాడబడుతూ వస్తున్నాం. దేవుని మహాకృపను బట్టి మనకు ఎటువంటి తొక్కిసలాటలు లేవు, ఎటువంటి ప్రమాదాన్ని దేవుడు ఇవ్వలేదు. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకు చాలా చక్కని కాపుదల ఆయన మనకి ఏం చేస్తున్నాడో అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆ యొక్క మార్గములో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు నిత్యము ప్రమాదాలు జరుగుతూ ఉంటాయట. ఈరోజు మన యొక్క ఈ యొక్క ఆధ్యాత్మిక యాత్రలో, క్రైస్తవ జీవిత యాత్రలో కూడా ఎన్నో ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. వాటిలో కూడా దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? కాపాడుతూ. ఎలా కాపాడుతున్నాడు? శ్రద్ధ కలిగి. దేవుడు మన ఎడల శ్రద్ధ కలిగి మనలనైనా కాపాడుతూ ఉన్నాడని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. నీ పాదములు తొట్టిల్లనీయకుండగా కాపాడుతున్నాడు. చిన్నపిల్లలు నడుస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఏమవుతూ ఉంటారు? త్వర త్వరగా పడిపోతూ ఉంటారు. అప్పుడు నువ్వేం చేస్తూ ఉంటావు? వాడు ఇల్లు వస్తారని వదిలేస్తామా మనం? లేదు, శ్రద్ధ కలిగి వాడు చేపట్టుకుంటాం. లేదనంటే వాడికి ఏదైనా ఒక ఆధారం ఇస్తాం, ఒక గోడనో లేకపోతే ఒక వాకర్నో ఇస్తాం, అది పట్టుకుని వాడు అంటే నీకేముంది? నీ పిల్లల మీద శ్రద్ధ ఉంది. మరి అలాగనే మరి నీ దేవునికి శ్రద్ధ ఉండదా? నువ్వు ఏ దేవుని అయితే ఆరాధిస్తున్నావో, ఏ దేవుని అయితే సొంత రక్షకుడిగా అంగీకరించావో ఆ దేవునికి కూడా నీ పైన ఏమని చెప్పండి? శ్రద్ధ ఉంది. ఆయన శ్రద్ధ కలిగిన వాడు కాబట్టి నీ పాదములనైనా తొట్టిల్లనీయడు. రెండవదిగా మనం ఆలోచన చేస్తే అందులో మన దాగు చోటు ఆయనే. 5వ వచనంలో యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. మనము ఆయన దాగు చోటులోనికి మనం వెళ్ళాలి. యెహోవా నీ కుడి ప్రక్కను నీకు నీడగా ఉండును. ఆయన మనకు దాగు చోటు. నీకు కలిగిన ఏ శ్రమైనా, ఏ బాధ అయినా, ఏ కష్టమైనా దాన్ని బట్టి నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే దేవుని దగ్గరికి వెళ్ళు. ఆయన నీకు తోడుగా ఉంటాడు, ఆయన నీకు నీడగా ఉండి ఆయన నీకు ఆశ్రయాన్ని కల్పిస్తాడు. మనకు ఆశ్రయం ఎప్పుడు కావాలి?
కదండి. మనం అలసిపోయినప్పుడు, సొలసిపోయినప్పుడు, సొమ్మసిల్లిపోయినప్పుడు మనకేం కావాలి? ఆశ్రయం కావాలి. మనం మంచి ఎండలో నడిచి వెళ్తూ ఉన్నాం, చాలా విపరీతమైన ఎండ, ఎక్కడ ఒక చిన్న చెట్టు ఉంది, మనం ఏం చేస్తాం? త్వర త్వరగా నాలుగు అడుగులు వేసి ఆ చిన్న నీడలోనికి వెళ్ళి మనము ఆశ్రయాన్ని అక్కడ పొందుతాం. అది ఏ చెట్టు అనేది సెకండరీ, చిన్న నీడ ఉన్నా చాలు. కానీ నీ దేవుడు ఆయన చాలా గొప్ప దేవుడు, ఆయన మనకు సహాయం చేసేటువంటి దేవుడు. ఆయనే మన దాగుచోటు, ఆయన మన పాదములను తొట్రిల్లనీయుడు అని దేవుని వాక్యములో ఆయన తెలియచేస్తూ ఈరోజు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఆనాడు వారిని బలపరిచిన, నిన్ను బలపరిచిన మన దేవుడు గొప్ప దేవుడు, ఆయన ఆరాధనకు యోగ్యుడు, అధిక స్తోత్రము నొందదగిన దేవుడు. అంత మాత్రమే కాదు, ఆయన ఎటువంటి దేవుడట? మహాత్యము కలిగిన దేవుడు. ఆయన వాక్కు చేత ఆకాశములను నిర్మించిన దేవుడు. ఈ కీర్తనకారుడు వలె ఆయన వైపు మనము చూస్తూ, ఆయన సహాయం కొరకు ఎదురు చూస్తూ, దేవునిలో మనము కూడా బలపరుచుకుంటూ, ఆయన ఆత్మతో సత్యముతో మనము కూడా ఆరాధించ బద్ధులమై ఉన్నాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.